Hi friends, welcome to my channel. Washing machine ఎలా క్లీన్ చేసుకోవాలో, ఎక్కడ మనకు డస్ట్ పేరకపోయి ఉంటుందో, మనకు అట్లనే పెట్టుకొని ఉంటే ఏమవుతుందంటే మనకు నీళ్లు డ్రాప్ డ్రాప్ పడతాయి, ఎక్కువ కరెంటు బిల్లు లాగుతుంది. మనము క్లీన్ చేసుకోకుండా ఉంటే కరెంటు బిల్లు ఎక్కువ రాకోకుండా ఉండాలి అంటే, మన వాషింగ్ మిషన్ రిపేర్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మొత్తం నేను చూపిస్తాను. కొంచెం లేట్ అయినా కూడా మీరు నిదానంగా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. తప్పకుండా చూడండి. మేము ఇది తీసుకొని 3 ఇయర్స్ అవుతుంది. మంత్లీ ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఇదైతే ఫిల్టర్ అండి. మనకు వాటర్ మోటార్ వేసుకున్నప్పుడు నీళ్లు పడతాయి కదా ట్యాంకీలో, మనకు ట్యాంకీలో నుంచి ఇక్కడ మనకు వస్తాయి కదా వాషింగ్ మిషన్కి, మనకు డస్ట్ మొత్తం ఇక్కడ పేరకపోతుంది. ఇది జల్లెల్లా ఉంటుంది, ఈ జల్లెల్లో మొత్తం ఇరకపోతుంది. ఇది మొత్తం ఫుల్ అయిపోయింది అనుకోండి, నీళ్లు డ్రాప్ డ్రాపే పడతాయి. అప్పుడు మనకు కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది, వాషింగ్ మిషన్ రిపేర్ కూడా వస్తుంది. అట్లనే మనం వాడుకుంటే కరెంట్ బిల్ ఎక్కువ రాకోకుండా ఉండాలి, మనకు మిషన్ రిపేర్ రాకుండా ఉండాలంటే ఇలా క్లీన్ చేసుకోవాలి తప్పకుండా. చూడండి ఎంత డస్ట్ ఉందో, 1 మంత్కే అండి ఇదంతా డస్ట్. చూడండి ఎంత ఉందో. మాకు ఇక్కడ వాటర్ సరిగా రావు, కదా మనకు ఎవరికైనా కూడా సరిగా రావు, దుమ్ము అంతా ఉంటుంది. ఇలా మొత్తం పేరుకోపోయింది, నల్లగా ఉందండి. చాలా అంటే చాలా డస్ట్ ఉంది దీంట్లో. మీరే చూడండి ఎంత ఉందో చూడండి. ఇలా బ్రష్ తీసుకొని మనం క్లీన్ చేసుకుంటే చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లలో మొత్తం డస్ట్ మొత్తం పోతుందండి. ఇలా ఖచ్చితంగా మీరు ఒక బ్రష్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకోండి, నీట్గా వస్తుందండి. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా. ఇది ఏంటిదంటే మనకు వాటర్ వాషింగ్ మిషన్లో పడేదండి. ఇక్కడ ఇది నేను తీసుకున్నా కదా ఫస్ట్, అది క్యాప్ చూసుకొని నీట్గా ఫిట్ చేసుకోవాలి. తీసుకునేటప్పుడు ఫిట్ చేసుకునేటప్పుడు నిదానంగా మనం వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేసుకోవాలి. తొందర తొందరగా క్లీన్ చేసుకొని తొందర తొందరగా ఫిట్ చేసుకుంటే అవి మనకి నట్లు లూజ్ కావడం, వాటర్ లీక్ కావడం అలా ఉంటుంది. నిదానంగా చేసుకుంటేనే ఏదైనా మనకు లైఫ్ వస్తుందండి. వాషింగ్ మిషన్స్ అయినా ఏవైనా కూడా మనము నిదానంగా క్లీన్ చేసుకోవడము, నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి తప్పకుండా మనమైతే. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా అండి. ఇక్కడ కొంచెం డస్ట్ ఉంది కదా, దాంట్ లోపల ఇంకా మనకు వేలు పట్టదు, బ్రష్ కూడా పట్టదు. నేనైతే ఇంకా మొత్తం బ్రష్తో క్లీన్ చేసిన కాడే క్లీన్ చేసేసాను, అసలు చెయ్యే పెట్టలే నేను. తర్వాత ఇక్కడ వాటర్ పోసుకున్నామంటే మొత్తం క్లీన్గా మొత్తం డస్ట్ మొత్తం పోతుంది. ఇదైతే మేము బెడ్రూమ్లో పెట్టుకున్నామండి వాషింగ్ మిషన్, బాత్రూమ్కి ఆపోజిట్లో. మనం మెయిన్ ఏం చేయాలంటే ఫస్ట్ ప్లగ్ తీసేయాలి. వాషింగ్ మిషన్కి ఉండే ప్లగ్ ఉంటుంది కదా, దాని కనెక్షన్ తీసేసి తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి. చూడండి మన బట్టలలో ఉండే దుమ్ము, ఇంకా మట్టి, ఇంకా వచ్చేసి దారాలు ఉంటాయి కదా మన బట్టలకి, చిన్న చిన్న దారాలు ఊడిపోతూ ఉంటాయి బట్టలు వాష్ చేసుకున్నప్పుడల్లా. ఇదంతా దీంట్లో వస్తుందండి. ఇది తీసుకోవాలి తప్పకుండా, ఇది కూడా క్లీన్ చేసుకోవాలి మనము. ఇలా మనం బ్రష్తో క్లీన్ చేసుకుంటే నీట్గా హోల్స్ అన్నీ మనకు బ్లాక్ అయిపోయి ఉంటాయి కదా, నీట్గా వచ్చేస్తుంది మట్టి మొత్తం. ఇలా అయితే మొత్తం నేను క్లీన్ చేసుకున్నాను. ఎంత డస్ట్ ఉన్నిందంటే అసలుకి హోల్సే లేవు, అన్నీ బూడిపోయినాయి 1 మంత్కే. నేనైతే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి దుప్పట్లు బట్టలు వేస్తూనే ఉంటాను నేను. మాఫు మన కింద మ్యాట్లు ఉంటాయి కదా, మ్యాట్లు అవన్నీ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటూనే ఉంటాం. మంత్లీ ఒకసారి మొత్తం క్లీన్ చేస్తాను. ఇంట్లో ఉండేటి సోఫా మీదిటి దుప్పట్లు, ఇంకా వచ్చేసి దిండు కవర్లు, మన కింద బాత్రూమ్ దగ్గర వేసుకునేవి మ్యాట్లు అన్నీ క్లీన్ చేసుకుంటా. అందుకని ఇదంతా దుమ్ము పేరకపోయింది.
చూడండి మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడంతా క్లీన్ చేసుకున్న తేమగుడ్డతో తీసుకొని ఇక్కడ లోపల ఉంది కదా, దీన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత దుమ్ము ఉందో ఇక్కడంతా మొత్తం పేరకపోయింది కదా. ఇది క్లాత్ తీసుకొని తుడుచుకుంటే పోతుందండి. కొంచెం మనము ఓపిక తెచ్చుకొని ఇది వాషింగ్ మిషన్ నీట్గా నిదానంగా క్లీన్ చేసుకోవాలి. లైఫ్ వస్తుందండి మనం క్లీన్ చేసుకోవడం వల్ల. మనం క్లీన్ చేసుకోకుండా అట్లనే పెట్టుకుంటే మనకనేది లైఫ్ రాదు. రిపేర్లు రావడము, వాషింగ్ మిషన్ చెడిపోవడము, రిపేర్ చేయించుకున్నా మళ్ళీ మళ్ళీ రిపేర్ వస్తుంది. సారికి రిపేర్ రాకుండా మనము ఇలా చేసుకుంటే రిపేర్లు అయితే రావండి. చూడండి ఫిల్టర్ నీట్గా క్లీన్ చేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నా. వెనక పక్క మొత్తం క్లీన్ చేసుకున్నా, ఎలాగో తీసాను కాబట్టి. వాషింగ్ మిషన్ జరిపితే మనకి వాటర్ లీకేజ్ అవుతుందండి. నేనైతే ఇంతకుముందు వాషింగ్ మిషన్ జరిపింటే లీకేజ్ అయింది, వాషింగ్ మిషన్కే వచ్చిందండి. ట్యాప్కి బిగించుకునేది ఒకటి, మనకు ట్యాప్కి వాషింగ్ మిషన్కి ఒక కనెక్షన్ ఉంటుంది కదా, అది మనకు వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడే ఇచ్చిండ్రు అది కంపెనీ వాళ్ళు. నేనైతే అది తీసేసి కొత్తది బిగించుకున్నా. అది లీకేజ్ అవుతుంటే వాషింగ్ మిషన్ తీసుకొని జరుపుకొని క్లీన్ చేసుకున్నప్పుడల్లా లీకేజ్ అవుతుందని దాన్ని తీసేసి కొత్తది బిగించుకున్నా. అది మనము కనెక్షన్ తీసి వాషింగ్ మిషన్ పక్కకు తీసుకుంటే ఏం లీకేజ్ కాదండి. ముందు ఉండేదైతే అసలు కదిలిస్తేనే మనకు లీకేజ్ అవుతూ ఉండింది. నేను తీపిచ్చేసుకొని కొత్తది వేసుకున్నా, అదైతే అసలు లీకేజే కావడం లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉండేది నేను డబ్బులు పెట్టి బయట షాప్లో కొనుక్కొని ఫిట్గా బిగించుకున్న మంచిది. ఇలా మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం దుమ్మంతా పేరకపోయిందండి. మాకు కిటికీలు విండోలు ఉన్నాయి, విండోలు రోజు తీస్తాం కాబట్టి పక్కన సందులో నుంచి మొత్తం వచ్చేసింది దుమ్మంతా. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా. ఇక్కడ ఉండేది పైపు కూడా తీసుకొని క్లీన్ చేసుకున్నా. పైప్ లోపల అయితే ఎంత దుమ్ము ఉందంటే అంత దుమ్ము ఉంది. బాగా లోపలికి నీళ్లు పోసుకొని నీట్గా క్లీన్ చేశాను. ఇలా ఒకటి కడ్డీ వస్తుందండి ఫిట్ చేసుకోవడానికి మనకు. ఇలా పైప్ తీసుకొని పైప్ మొత్తం క్లీన్ చేసుకొని పైప్ అయితే సెట్ చేసుకున్నా. మనం పైపు ఇక్కడ అక్కడ వరకు మనం క్లీన్ అక్కడ వరకు మనం ఫిట్ చేసుకోవాలి. చూడండి ఎలా ఫిట్ చేసుకోవాలో నీట్గా మనం ఫిట్ చేసుకోవాలి, వాటర్ లీక్ కాకుండా. ఇలా అయితే పైప్ తీసుకొని వెనక పక్క ఉండే పైప్ మొత్తం తీసేసి ఫిట్ చేసుకున్నా నేను. లోపలైతే చాలా ఉన్నిందండి మట్టి, మొత్తం నీళ్లు పోసి ఒక 3 గంటలు అయితే పట్టింది ఇదంతా క్లీన్ చేసుకునేసరికి నాకు వాషింగ్ మిషన్ మొత్తము. ఇలా ఇవి అయితే టాబ్లెట్స్ అండి, మనం తప్పకుండా మనము వెయ్యాలి. దీనికి అనేది వేస్తే మొత్తం లోపల మనకు గార పట్టకుండా చిలుము పట్టకుండా వాషింగ్ మిషన్ లోపల నీట్గా క్లీన్ చేస్తే ఈ టాబ్లెట్లు ఆన్లైన్లో దొరుకుతాయండి. ఇవైతే మనకు బజార్లో కూడా దొరుకుతాయి, అడిగితే ఇస్తారు. ఇది నీట్గా మనము కరెక్ట్గా పెట్టుకొని ఫిట్ చేసుకోవాలి వాషింగ్ మిషన్కి. ఇది ఆఫ్ ఆన్ అండి. మేము ఇట్లా 2 in 1 connection అయితే ఇచ్చుకున్నాము సింక్కి వాషింగ్ మిషన్కి. చూడండి ఇప్పుడైతే ఎలా మనము టాబ్లెట్స్ వేసుకొని మనము చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ప్లగ్ అయితే తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఇలా ప్లగ్ పెట్టేసుకున్నా, మొత్తం క్లీన్ అయిపోయింది కాబట్టి క్లీన్ చేసేసుకున్నా. ఇప్పుడైతే ఇక్కడ ఉంది కదా ప్రోగ్రాము, ఆన్ చేసుకొని ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుని ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ టబ్ క్లీనింగ్ అని ఉంది కదా 10thది, దాని మీ అది నెంబర్ టబ్ క్లీన్ అనేసి ఉంటుంది. 10 నెంబర్ అయితే మనము ఓకే చేసుకోవాలి. ఇక్కడ ప్రోగ్రామ్ దగ్గర 10 నెంబర్ నొక్కేసుకున్నా, టబ్ క్లీన్ అండి అది. ఇక్కడ మనము స్టార్ట్ నొక్కాలి. స్టార్ట్ నొక్కితే స్టార్ట్ అయిపోతుంది. దీంట్లో ఫస్ట్ అయితే ఇది పెట్టుకోవడం మర్చిపోయినా కాబట్టి ఇది పెట్టుకుంటున్నా. ఇంకా స్టార్ట్ చేయలే నేను. స్టార్ట్ చేసినాక మనం ఓపెన్ చేయకూడదు వాషింగ్ మిషన్. ఇంకా ట్యాబ్లెట్స్ కూడా తీసేసుకొని వాషింగ్ మిషన్లో వేసుకోవాలి కదా. ఇవైతే నేను ఆన్లైన్లో తీసుకున్నా అండి. మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకుంటూనే ఉంటా. ఎందుకంటే మనకు వాషింగ్ మిషను లోపల గార పడుతుందంట మా ఆయన చెప్పిండు, నాకు కానీ తెలియదు. ఆయన చెప్తే ఇలా ట్యాబ్లెట్లు ఆర్డర్ పెట్టుకొని నేను ఫస్ట్ వచ్చినప్పటి నుంచి మంత్లీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను. లోపల గార పట్టేసి ఉంటుందంట, ఆ గార మొత్తం పోతుంది, చాలా బాగా క్లీన్ అవుతుంది. మనం ఇలా క్లీన్ చేసుకుంటే లైఫ్ బాగా వస్తుందండి వాషింగ్ మిషన్. చూడండి వాటర్ చాలా పడుతున్నాయి కదా, ఇంతకుముందు అయితే డ్రాప్ డ్రాప్ పడేటివి, దుమ్ము దండిగా ఉండింది కాబట్టి డ్రాప్ డ్రాప్ పడతా ఉండింది. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ట్యాబ్లెట్స్ వేసుకున్నాక 2 గంటలు పట్టిందండి. 2 అంటే 2 గంటల వరకు వాషింగ్ మిషన్ ఆన్లోనే ఉంది. దబా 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 అని సౌండ్ వస్తుంది అసలుకి. చాలా నీట్గా క్లీన్ చేసింది. ఈ ట్యాబ్లెట్లు వేసుకొని ఒక 2 గంటలకైతే క్లీన్ అయిపోయిందండి. చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది, మెరిసిపోతుంది అసలుకి, తల తల మెరిసిపోతుంది, మొత్తం క్లీన్ అయిపోయింది, నీట్గా ఉంది వాషింగ్ మిషన్ అయితే. ఇలా మనం క్లీన్ చేసుకుంటే మనకైతే వాషింగ్ మిషన్ చాలా రోజులు వస్తుందండి రిపేర్ రాకుండా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఇలా క్లీన్ చేసుకుంటే వాషింగ్ మిషన్ రిపేర్లు రాకుండా చాలా రోజులు వస్తుందండి.